కర్కాటక రాశి వారికి అన్ని విధాలుగా యోగ్యమైనటువంటి సమయం నడుస్తున్నది. ఉద్యోగంలో అభివృద్ధి, ఉద్యోగంలో మార్పు, ఉద్యోగంలో ఒక కొత్త ప్రయోగము చేయాలనుకునేటువంటి వారికి అనుకూలమైనటువంటి సమయం. ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి ఉంటుంది. భూ సంబంధ వ్యాపారాలు చాలా విశేషంగా ముందుకు సాగుతాయి. కాస్త షేర్ల వ్యాపారంలో పెట్టేటువంటి వాళ్ళు ఆచితూచి అడుగులు వెయ్యండి. పిల్లల యొక్క వృద్ధి మీకు ఆనందాన్ని కలిగిస్తుంది. పిల్లల మూలకంగా ఒక విశేషమైనటువంటి గౌరవం లభిస్తుంది. స్నేహితులు పెరుగుతారు. మీ మనసు పంచుకునేటువంటి వారు పెరుగుతారు. మిమ్మల్ని ఆదరించేటువంటి వారు పెరుగుతారు. చుట్టుపక్కల ఉన్నటువంటి సమాజం మీకు అనుకూలంగా లేదు, మీరు అనుకున్న విధంగా లేదు అనేటువంటి ఆలోచన మిమ్మల్ని ఎక్కువ బాధ పెడుతూ ఉంటుంది. కాబట్టి ఇతరులు మార్చాలి అనేటువంటి ప్రయత్నాలు ఆపి మీరు సమాజానికి అనుగుణంగా అడుగులు వేయడం నేర్చుకోవడం, దైవాన్ని ఆశ్రయించటం, దైవధ్యానంలో ఎక్కువ గడపటం, విశేషించి మీరు విష్ణు సహస్రనామ పారాయణం విశేషంగా చేసుకోవడం చాలా మంచి ఫలితాలను మీకు ఇస్తుంది. రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండండి. సభలలో మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాల్సినటువంటి సమయం. అదేవిధంగా శాస్త్రజ్ఞులు ఎవరైతే ఉన్నారో వారు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి సమయం. ప్రభుత్వ రంగ ఉద్యోగులకి ఉద్యోగులకు కూడా వారి పై అధికారుల యొక్క అండదండలు లభించి వారు చాలా చక్కటి ఆనందాన్ని, పురోగతిని వారు పొందుతారు. వారు ఈ రాశి వారు మరిన్ని సత్ఫలితాలు పొందడానికి ఈశ్వరుడికి ప్రతి మాసములో వచ్చేటువంటి ఒక సోమవారం నాడు ఈశ్వరుడికి విశేషముగా ఆవు పాలతోటి అభిషేకం చేయించటం, మాసములో ప్రతి శుక్రవారము దుర్గాదేవి వారికి కుంకుమ పూజ చేయించటము చాలా విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది. ఈ రాశివారు ఎక్కడైనా చండీ హోమం జరిగినా, రుద్రహోమం జరిగినా, లక్ష్మీ గణపతి హోమం జరిగినా అందు విశేషమైనటువంటి భాగస్వామ్యాన్ని తీసుకోవడం అనేటువంటిది వీరికి మరింతమైన బలాన్ని ఇచ్చి వీరి జీవితం చాలా ఆనందంగా, సంతోషంగా సాగేందుకు దోహదపడుతుంది అని స్పష్టంగా చెప్పవచ్చు. ఈ పరిహారాలు ఆచరించి ఈ రాశివారు మరిన్ని శుభ ఫలితాలు పొందాలి అని ప్రార్థిస్తూ.